వినాయక చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈసారి అయితే మా ఇంటికి వినాయకుడు రావడానికి మేమైతే చాలా అందంగా డెకరేషన్ అయితే చేసుకున్నాము. చాలా బాగా అన్నీ కూడా కుదిరాయన్నమాట. సెట్ కూడా అలాగే అయ్యాయి పెట్టుకుంటామన్నమాట. యూపీవీసీ పైపులతోనైతే మేము పందిరి సెటప్ చేస్తాము. ఈ డెకరేషన్ అంతా కూడా ఈ సంవత్సరం చాలా కొత్త లుక్ అయితే వచ్చింది, చాలా అందంగా ఉంది. ఈ వర్షంతోనైతే మాత్రం చాలా కష్టమైపోయిందండి సామాన్లు లేకుండా. ఇంతకుముందు పందిరి కట్టడానికి అయితే చాలా అవస్థలు పడేవాళ్ళం అండి. ఎందుకంటే ఆ పాలి కట్టాలి, వాటికి దా ఆ దారాలు గట్ట అవన్నీ తాళ్ళు కట్టడం చాలా ఇబ్బంది అయిపోయేది. ఇంకా అలా కాదని లాస్ట్ ఇయర్ అయితే మాత్రం మా అబ్బాయి ఐడియా ఇది, యూపీవీసీ పైపులను అయితే మేము ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్కి తగ్గ పైపులు అయితే మెజర్మెంట్ మీద అయితే తీసుకున్నాము. రెండు అడుగుల హైటు, ఒకటిన్నర అడుగు వెడల్పుతో తీసుకున్నామండి. ఇవన్నీ కూడా ఈ సెటప్ తాలూకు సామాన్లు ఇవన్నీ ఒక బాక్స్లోనైతే వేసి జాగ్రత్తగా ఉంచుకుంటాము. లాస్ట్ ఇయర్ పెట్టాము, మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ తీసామన్నమాట. వీటి జాయింట్లు కూడా ఉంటాయండి కార్నర్లువి. ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు మళ్ళీ తీసేసుకొని మళ్ళీ అవసరం అయ్యేటప్పుడు మాత్రం మళ్ళీ చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. వర్షం అయితే మాత్రం విపరీతంగా పడుతుంది. ఇంకా మేము కొన్ని సామాన్లు అయితే వెళ్ళి కొనాలి. ఇప్పుడు ఎప్పుడు ఎంత బేగ వర్షం తగ్గుతుందా, ఇంకా మిగిలిన సామాన్లు వెళ్ళి కొందామని చూస్తున్నాం. ఈ లోపైతే ఈ పందిరి సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా వర్షం తగ్గేసరికి మనం మార్కెట్కి వెళ్ళి ఇంకేటేటి మనకి ఐటమ్స్ పడతాయో అంటే ఫ్లవర్స్ డెకరేషన్ కూడా చేసుకుందాం అనుకుంటున్నాము. పచ్చి పువ్వులతోని. ఈ ప్లాస్టిక్ పువ్వులు ఆల్రెడీ ఉన్నాయి. ఈ బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. ఇవన్నీ కూడా బయటకు వెళ్తే కానీ అవ్వండి. టూ డేస్ బట్టి అయితే వర్షం విపరీతంగా కుండపోత వర్షం కుదు కురుస్తుంది. ఇలా జాయింట్స్ చేసుకోవాలండి. ఈ బెండ్ ఉంటాయి కదా ఆ కార్నర్లవి, ఇలా పెట్టేసుకొని మొత్తం సెటప్ అంతా మనం సెట్ చేసుకుంటే ముందు ఇదే కదండి స్కెలిటన్ అంటారు కదా, ఈ స్కెలిటన్ తయారైపోతే దీన్ని మనం నచ్చినట్టు డెకరేషన్ చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలాగా. ఈ జాయింట్లు అవి పెట్టేసుకున్న తర్వాత ఇంక ఇది తయారైపోయిందండి. ఇవి కొంచెం ఈ కార్నర్లు ఇలా గట్టిగా కొంచెం ప్రెస్ చేస్తే చక్కగా నిలబడిపోతుంది అన్నమాట. చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఈ స్టాండ్ మాత్రం. ఇప్పుడు దీన్ని మేము అప్పుడప్పుడు బట్టలు ఆరబెట్టడానికి కూడా యూజ్ చేస్తాం అన్నమాట. ఆ విధంగా కూడా బాగా యూజ్ అవుతుంది. ఇంకా వర్షం ఎప్పుడు తగ్గుతుందని చూస్తున్నాము. తగ్గగానే ఇంక ఈ పనులన్నీ సగంలో ఆపేసి మేము బయటకైతే వెళ్ళాలి. ఎందుకంటే వర్షం సడన్గా చాలా పెద్ద వర్షం పడిపోతుంది. ఇగోండి మొత్తం ఫ్రీ వచ్చి ఇగోండి వర్షం తగ్గింది, మార్కెట్కి వచ్చాను. చూసారా ఏటి వేషం మారిపోయింది అనుకుంటున్నారా? విపరీతమైన వర్షం, తప్పలేదు రెయిన్ కోట్ క్యాప్ అన్ని పెట్టుకొని. వినాయకుళ్ళు మాత్రం భలేగా ఉన్నాయన్నమాట. కలర్స్ కలర్స్తోని రకరకాల వినాయకుళ్ళు. ఇగోండి వర్షంలోనే ఈ పత్రి ఇవన్నీ అమ్ముతున్నారు. కానీ తప్పలేదు, అమ్మే వాళ్ళకి తప్పలేదు, కొనే వాళ్ళకి తప్పలేదు. ఎందుకంటే మూడు రోజులు తుఫాన్ అన్నారు మాకు విజయనగరం. ఈ రోడ్డుకు ఆపోజిట్లో కనబడుతుంది దేవి స్వీట్స్ ఉంది కదండి, మా విజయనగరం ఫేమస్ స్వీట్ మాట. చాలా బాగుంటాయి స్వీట్స్ అన్నీని. ఈ వర్షం వల్ల ఒక్క బెనిఫిట్ ఏంటంటే పత్తిర్లు అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఎంత నిగనిగలు ఆడుతున్నాయి అన్నమాట. ఎప్పుడు ఓడిపోయినట్టే ఉండేవి, ముడుచుకుపోయేవి పూజ టైంలోకి పత్తిర్లన్నీని.
ఏంటి మా మార్కెట్ విజయనగరం మార్కెట్ ఇది. మా మార్కెట్ చాలా బాగుంటుంది, చాలా పెద్ద మార్కెట్ మాట, దొరకలేని వస్తువు ఉండదు. రీజనబుల్ రేట్లలోనైతే మాత్రం మా విజయనగరం మార్కెట్ అయితే ఉంటుందండి. అది బట్టలు అవనివ్వండి, ఇలాంటి ఏవైనా సరే విజయనగరంలో ఎలాంటివైనా బ్రతికేవచ్చు అనేది మాత్రం చాలా అందంగా ఉన్నాయి.
వాస్తవం అండి.
వినాయకుళ్ళన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి. రేట్లు మాత్రం బాగా చెప్తున్నారు. మట్టి వినాయకుడిని ఈ సంవత్సరం ఎక్కువ ఎక్కువ తయారైతే అయ్యిందండి. ఎవరిని చూసినా ఎవరు అడిగినా మట్టి వినాయకుడిని అడుగుతున్నారు కాబట్టి మట్టి వినాయకుడిని ఎక్కువ తయారు చేశారు. మేమైతే ఎప్పుడు కలర్ వినాయకులు పెట్టలేదండి, మట్టి వినాయకుడినే తీసుకుంటాం.
ఇది చిన్న సైజు వైట్ది. ఎన్ని అడుగులు ఇది? మూడు అడుగులు, మూడు వేలు అడుగు వెయ్యి రూపాయలా?
డెకరేషన్ సామాన్లు మాత్రం చాలా వెరైటీ అమ్ముతున్నారండి. నేనైతే అసలు ఇవి అనుకోలేదు, నాకు ఈ మార్కెట్లో దొరికే ఫ్రెష్ అన్నమాట. తాటి రేకులవే లేత ఆకులతో ఇవి తయారు చేస్తారండి. ఈసారి నేను ఇవి తీసుకున్నాను, నాకు చాలా నచ్చాయి ఇవి. వీటితోనైతే డెకరేషన్ చేశాను. చెప్పాను కదా, అనుకున్న ప్లాన్ ఒకటి, డెకరేషన్కి సామాన్లు ఒకటైతే కుదిరాయి. ఎంత మంచి లుక్ వచ్చాయంటే మొత్తం అన్నీ ఓవరాల్గా అన్నీ తయారు చేసేసరికి. ఇంకా అరటి ఆకులు తీసుకున్నాం, అరటి చెట్లు అంటారు కదా, అవి ఒకటి తీసుకున్నాము. యూపీవీసీ పైపులతోనే వాటికి మొత్తం కవర్ అంతా చేసుకొని అందులో అరటి చెట్లు పెట్టుకున్నాము. మామిడి తోరణాలు కట్టుకొని అన్నీ కూడా మొత్తం న్యాచురల్తోనే మ్యాక్సిమం తయారైందండి డెకరేషన్ అంతాను. నాకు చాలా నచ్చింది ఈసారి డెకరేషన్. బ్యాక్గ్రౌండ్ క్లాత్ కోసం వెతికాం కానీ అది మాత్రం సెట్ అవ్వలేదు, ఎందుకంటే మాకు ఇక్కడ సైజుకి తగ్గ క్లాత్ అయితే సెట్ అవ్వలేదు. ఇంకా నా పట్టు చీర ఉంటే పట్టు చీర వేసాను. ఇంకా తమలపాకు చిట్టు గులాబీలతోనైతే ఇలా ఫ్లవర్ డెకరేషన్ తయారు చేసుకున్నాను. ఇంకా పనసాకులతో బుట్టలు తయారు చేయాలండి. స్వామివారికి పనసాకులతో తయారు చేసిన బుట్టలు కూడా అంటే చాలా ఇష్టం. ఇంకా అది నైట్ అయిపోయింది, ఇదంతా అయ్యేసరికి మార్నింగ్ లేసి అవి చేసి ఇంకా నెక్స్ట్ వీడియో అయితే పెడతానండి. ఇది నాకు లెంత్ వీడియో అయిపోతుంది. పూజా విధానం స్వామివారిది, తర్వాత నైవేద్యాలు ఏం పెట్టుకున్నాను, ఇంకా మిగిలిన డెకరేషన్ కూడా ఉన్నది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు చేసిన లైకుల వల్ల ఇంకో పది మంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ ఇప్పటివరకు ఎవరైనా చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ పూజ అయితే చాలా బాగా అయిందండి. నెక్స్ట్ వీడియో చూడడం మాత్రం మర్చిపోకండి. ఇగోండి మొత్తం ఆల్ ఓవర్ లుక్ మాట, చాలా అందంగా వచ్చింది. ఇవన్నీ కూడా మార్నింగ్ లేసి ఇంకా సగం ప్రిపేర్ చేయాలి. చాలా అందంగా వచ్చి పాలి అన్నీ కట్టేసన్నమాట. మ్యాక్సిమం అంతా న్యాచురలే పెట్టుకున్నామండి. న్యాచురల్లోనే ఎంత లుక్ వచ్చింది. ఈ ఫ్రంట్కి ఒకటే మామూలు ఫ్లవర్స్ పెట్టాము, మిగిలినంతా కూడా చాలా అందంగా ఉంది.